దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగున్నారా? నేను మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని. ఎండాకాలం వచ్చేసింది, మస్తు ఎండలు కొడుతున్నాయి, అసలు చాలా నీరసం అయిపోతుంది కదా. అందుకనే మీకోసం ఈ డ్రింక్ అనేది చూపిస్తున్నా. ఇది తాగితే ఒంట్లో వేడంతా చేయితో తీసేసినంత సల్వ చేస్తుంది అన్నట్టు, అందుకనే ఈ డ్రింక్ చూపిస్తున్నా. ఇగో ఇది మారేడుకాయ, బిల్వకాయ, ఇక మారేడు ఫలము, శ్రీఫలం అంటారు కదా, అది అన్నట్టు మారేడు చెట్టుకు కాస్తుంది. మనం పూజ చేస్తాం కదా, శివుడికి ఇష్టమని మారేడు పత్రి వేస్తాం చూడు, ఆ చెట్టుకు కాసిన ఫలం అన్నట్టు. ఇక ఆ పండుతోని మనము జ్యూస్ చేస్తున్నా. ఇక పొద్దుగాల పూట నేను ఇది దేవుడికి నివేదన చేసిన. ఇక దాన్ని సాయంత్రం పూట అందరు పిల్లలు అందరు తాగడానికి మంచిగా ఉంటుందని ఇది జ్యూస్ చేస్తున్నా అన్నట్టు. ఇక దీన్ని పచ్చిది కూడా చక్కెర వేసుకొని తినొచ్చు, కానీ ఇక అందరు తినుడు కష్టం కదా, అందుకనే ఇట్లా జ్యూస్ చేస్తే మనకు ఈ ఒక్క కాయతోని ఐదారు గ్లాసుల జ్యూస్ అనేది అవుతుంది. తాగడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు. అందుకనే ఇక గిట్లా చేస్తున్నా. ఇట్లా చాక్తో కానీ స్పూన్తో కానీ తీస్తే ఈజీగానే వస్తుంది. ఇక పచ్చిదేమో చాలా పుల్లగా ఉంటుంది, విరోచనాలు అరికడుతుందంట, అవుతుంటే కంట్రోల్ చేస్తుంది. ఇక మెత్తగున్నది జ్యూసు చేసుకొని తాగినా తిన్నా కూడా విరోచనం అనేది సాఫ్ అవుతుందంట. ఇక
ఇక షుగరు, బీపీ కంట్రోల్ చేస్తుందంట. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా ఇది తీసుకుంటే జల్దీ కోలుకుంటారంట. మలేరియా వచ్చిన వాళ్ళకు కూడా ఇది దాపిస్తే జల్దీ కోలుకుంటారనేసి చెప్తారు. కొవ్వు కూడా తగ్గిస్తుందంట. ఇక జీర్ణశక్తిని శుద్ధి చేయడానికి ఈ పండు అనేది మంచిగా ఉపయోగపడుతుంది. కాలేయం అనేది మంచిగా అవుతుంది అనేసి చెప్తుంటారు. ఇక ఆ బెల్లం కరగబెట్టుకొని ఆ బెల్లం నీళ్ళని ఇందులో పోసుకొని కలుపుకొని, ఇష్టం ఉన్నోళ్ళు ఇలాచి పొడి, సోంపు పొడి అట్లాంటివి కూడా వేసుకొని మనకు టేస్ట్కి తగ్గట్టు తాగొచ్చు. ఇక ఇదైతే మనకి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈసారి కనిపిస్తే వదిలిపెట్టద్దు, ఖచ్చితంగా తాగుండ్రి. ఇక ఐశ్వర్యాన్ని ఎట్లిస్తుంది అని అంటే, ఈ కాయ నీడలో ఆరబెట్టిన తర్వాత ఇట్లా నల్లగా కాయంతా అవుతుంది. అది బీరువాలో పెట్టుకుంటే కూడా ఐశ్వర్యం అని చెప్తారు. ఈ కాయని మనము లోపల గుజ్జంతా తీసేసి దాంట్లో విభూది పెట్టుకొని విభూది పండులాగా కూడా ఉపయోగించుకోవచ్చంట. లోపల గుజ్జుని ఎండబెట్టుకొని పొడి చేసుకొని బెల్లంతో అప్పుడప్పుడు తీసుకుంటుంటే మంచి రుచి ఉంటుందంట, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. కాయ దొరకని వాళ్ళు అట్లా ఇక స్టోర్లలో దొరుకుతుందిగా, ఆ పొడి తెచ్చుకొని కూడా ఇట్లా జ్యూస్ చేసుకోవచ్చు, ఇట్లా తాగొచ్చు. ఇక జ్యూస్ చేసుకున్నాక దాంట్లో ఐస్ గడ్డలు వేసుకొని ఇక తాగడానికి రెడీ చేసిన. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడైతే మరవకండి.